దేశంలోనే తమ సినిమాలతో రెండు సార్లు వెయ్యి కోట్ల రూపాయల పైన గ్రాస్ వసూళ్లు సాధించిన హీరోలు ఇద్దరే ఇద్దరు. అందులో ఒకరు టాలీవుడ్కు చెందిన పాన్ ఇండియా హీరో Prabhas అయితే, రెండవ హీరో బాలీవుడ్కు చెందిన షారుఖ్ ఖాన్. భారతీయ చలనచిత్ర చరిత్రలోనే ఇప్పటివరకు ప్రపంచవ్యాప్తంగా వెయ్యి కోట్ల రూపాయల పైగా గ్రాసు వసూళ్లు సాధించిన సినిమాలు ఏడంటే ఏడే ఉన్నాయి. ఈ ఏడు సినిమాల్లో Prabhas సినిమాలు రెండు ఉంటే షారుఖ్ ఖాన్ సినిమాలు రెండు. వెయ్యి కోట్ల పైగా గ్రాస్ వసూలు సాధించిన Prabhas సినిమాల్లో ఒకటి బాహుబలి టూ అయితే, తాజాగా కల్కి కూడా ఈ జాబితాలో చేరింది. కల్కి సినిమా ప్రపంచవ్యాప్తంగా వెయ్యి కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు సాధించినట్లు చిత్ర యూనిట్ శనివారం నాడు అధికారికంగా వెల్లడించింది. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే, వెయ్యి కోట్ల రూపాయల పైబడి వసూలు సాధించిన మొత్తం ఏడు సినిమాల్లో మూడు సినిమాలు తెలుగు దర్శకులు తెరకెక్కించినవి. ఇందులో రెండు సినిమాలు తెరకెక్కించింది దర్శకుడు రాజమౌళి అయితే, ఇప్పుడు ఈ జాబితాలో నాగశ్విన్ కూడా చేరారు. బాహుబలి టూ సినిమా ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది వందల పది కోట్ల రూపాయల వసూళ్లు సాధించింది. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ట్రిపుల్ ఆర్ కూడా పదమూడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయల వసూళ్లు రాబట్టింది. కల్కి వసూళ్లు ఇప్పటికే వెయ్యి ఆరు కోట్ల రూపాయలను దాటాయి. దర్శకుడు శంకర్ కమల్ హాసన్ కాంబినేషన్లో జూలై పన్నెండున విడుదలైన భారతీయుడు టూ సినిమా నెగిటివ్ టాక్ తెచ్చుకోవడంతో రాబోయే రోజుల్లో కూడా కల్కి సినిమాకు వసూళ్లు ఆశాజనకంగానే ఉండే అవకాశం ఉందని టాలీవుడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇది ఇలా ఉంటే బాలీవుడ్ బాద్షాగా పేరున్న షారుఖ్ ఖాన్ ఒకే ఏడాది అంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో వరుసగా తన రెండు సినిమాలకు వెయ్యి కోట్ల రూపాయల పైనే గ్రాసు వసూళ్లు సాధించి రికార్డు నమోదు చేశారు. ఇందులో ఒకటి జవాన్ అయితే రెండవ సినిమా పఠాన్. అయితే ఇండియాలో తొలిసారి దంగల్ సినిమా రెండు వేల ఇరవై నాలుగు కోట్ల రూపాయల వసూళ్లను సాధించి చరిత్ర సృష్టించింది. ఈ సినిమాలో అమీర్ ఖాన్ హీరోగా నటించిన విషయం తెలిసిందే. మరో సినిమా కేజీఎఫ్ టూ కూడా ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల గ్రాసు వసూళ్లను సాధించింది. టాలీవుడ్ విషయానికి వస్తే వెయ్యి కోట్ల రూపాయల గ్రాసు వసూళ్లు సాధించిన ఓన్లీ హీరోగా Prabhas నిలిచారు. టాలీవుడ్కే చెందిన మరో దర్శకుడుగా సందీప్ రెడ్డి వెయ్యి కోట్ల రూపాయల టార్గెట్ను కొద్దిలో మిస్ అయ్యారనే చెప్పాలి. ఆయన తెరకెక్కించిన యానిమల్ సినిమా ప్రపంచవ్యాప్తంగా తొమ్మిది వందల పదిహేను కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను సాధించింది. ఇప్పుడు భారతీయ చలనచిత్ర పరిశ్రమలో అటు దర్శకుల పరంగా ఇటు హీరోల పరంగా చూసుకుంటే టాలీవుడ్కు ప్రత్యేక గుర్తింపు దక్కిందనే చెప్పాలి. Please subscribe T G T V.